ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో చారిత్రాత్మక విజయం సాధించిన భారత యువ గ్రాండ్ మాస్టర్ గుకేష్ దొమ్మరాజుపై ప్రముఖుల నుంచి ప్రశంసలు వస్తున్నాయి. చైనాకు చెందిన లిరెన్ను ఓడించిన గుకేష్ ప్రపంచ ఛాంపియన్షిప్ను కైవసం చేసుకున్నాడు. 18 ఏళ్లకే గుకేష్ ఈ ఘనత సాధించి చరిత్ర సృష్టించాడు. ఇప్పటికే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, నరేంద్ర మోడీ, తెలుగు రాష్ట్రాల సీఎంలు, క్రీడా రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు గుకేష్ను ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. తాజాగా టాలీవుడ్ సినీ ప్రముఖుల నుంచి కూడా అభినందనలు తెగ వెల్లువెత్తుతున్నాయి. వారిలో మన మెగాస్టార్ చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్, దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తదితరులు ట్విట్టర్ వేదికగా గుకేష్కు అభినందనలు తెలియజేస్తున్నారు. వావ్, జస్ట్ వావ్, నా హృదయం గర్వంతో ఉప్పొంగుతోంది. Gukesh, what a phenomenal feat. భారతదేశం మీ గురించి గర్విస్తోంది. 18 సంవత్సరాల వయసులో 18వ ప్రపంచ చెస్ ఛాంపియన్, చరిత్రలో రెండవ భారతీయుడు మాత్రమే. అన్నిటికంటే పిన్న వయస్కుడైన ప్రపంచ ఛాంపియన్గా మారటం మేరా భారత్ మహాన్ అంటూ మన మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేశారు. గుకేష్ సాధించిన విజయాన్ని ప్రశంసిస్తూ మన తారక్, గుకేష్ నీకు గ్రాండ్ సెల్యూట్, భారతదేశపు అద్భుతం, ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కుడైన చెస్ ఛాంపియన్, మీ ప్రయాణంలో మున్ముందు మరెన్నో విజయాలు అందుకోవాలి అని తన ట్వీట్లో పేర్కొన్నారు మన దేవర. ఇక నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది మన దర్శకధీరుడు రాజమౌళి ప్రశంసల గురించి. అభినందనలు గుకేష్, ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కుడైన చెస్ ఛాంపియన్గా అవతరించటం ప్రపంచ వేదికపై దేశం గర్వపడేలా చేశావు, జై హింద్ అంటూ దర్శకధీరుడు ట్వీట్ చేశారు. ఇక అలాగే ప్రముఖ నటుడు లోకనాయకుడు కమల్ హాసన్ కూడా గుకేష్ను మెచ్చుకున్నారండోయ్. చరిత్రకే చెక్మెట్ పడింది. చదరంగం చరిత్రలో అత్యంత పిన్న వయస్కుడైన ప్రపంచ ఛాంపియన్గా నిలిచినందుకు గుకేష్కు అభినందనలు. భారతదేశం గర్వంతో వెలిగిపోతోంది. ఆఖరి గేమ్లో ప్రత్యర్థిపై అద్భుతంగా ఆడటం అనేది మా ఛాంపియన్ ప్రశాంతత, ధైర్యాన్ని తెలియచేస్తుంది అని లోకనాయకుడు ట్వీట్ చేశాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.